నా పేరు వెంకటేశ్వర రెడ్డి అండి. నేను కార్యకర్తగా పార్టీ స్థాపించిన కాడి నుంచి ఉన్నాను. పార్టీ కార్యకర్తగానే కొనసాగుతున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఎన్ఎస్పి కాలువ ప్రెసిడెంట్గా ఉన్నాను. తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్ఎస్పి కాలువ ప్రెసిడెంట్ని, మళ్ళీ నెక్స్ట్ కూడా డబ్ల్యూడి ప్రెసిడెంటు, ఈ పార్టీ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ని, నాయకుడిని, కార్యకర్తగా ఎదుర్కొంటా వచ్చానండి.
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. ప్రజలు నిజంగా టీడీపీ పార్టీ కార్యకర్తలే బలము. ఇప్పుడు పార్టీ ఇంత మెజారిటీ సాధించిందంటే మీలాంటి ఎంతోమంది కార్యకర్తలు కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా టీడీపీ పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి గెలిపించారు. నిజంగా ఒక చారిత్రాత్మకమైన విషయం. మరి మీరు ఎలాంటి కష్టం ఎదుర్కొన్నారు సార్ పార్టీలో పనిచేస్తూ?
పార్టీగా కష్ట నష్టాలు ఏమి ఎదుర్కోలేదండి. ఫస్ట్ నుంచి బాగానే ఉన్నాం మేము. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కొంచెం ఇబ్బందిగా ఉంది పార్టీకి. తర్వాత మళ్ళీ ప్రజలు అదే ప్రజలు మళ్ళీ తిప్పి టీడీపీ కూటమికి వేశారు. మెజార్టీ కూడా బాగానే వచ్చింది మా మైలవరం నియోజకవర్గం. ఎప్పుడు పార్టీ స్థాపించాక ఎప్పుడు లేని విధంగా నలభై రెండు వేలు మెజార్టీ వచ్చిందండి.
సార్, మరి మీ ప్రభుత్వం వచ్చినాక అభి సంక్షేమ పథకాలు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు. మరి మీరు ఇచ్చిన హామీలు ఏం అమలు చేస్తున్నారు?
హామీల్లో అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తూనే ఉన్నారండి ప్రభుత్వం. ఒక గ్యాస్ బండలు ఏంటి, ఈ పెన్షన్లు ఏంటి, ఈ హౌసింగ్లు ఏంటి, సిమెంట్ రోడ్లు ఏంటి, ఈ బస్సులు, ఈ ఆడవాళ్ళ ఈ బస్సులు ఏంటి,
పింఛన్స్, bus free.
ఇవన్నీ అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తున్నారు.
సార్, టీడీపీ ప్రభుత్వం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి అని చెప్పి మరి మీ పార్టీ అభివృద్ధి అని ప్రచారం చేశారు. ప్రజలు కూడా దానికి అభివృద్ధికి ఓటేసామని అన్నారు. మరి అభివృద్ధి దిశగా మీ ప్రభుత్వం ఎలా పయనిస్తుంది? చెప్పండి సార్.
పోలవరం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా స్పీడ్గా చేశారండి. అక్కడి నుంచి నత్తనడక నడిచి పని చేయలేదు. తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్ళీ వర్క్ మొదలేశారు. అమరావతి రాజధాని అనేది మూడు రాజధానులు అని దాన్ని ఏం చేయలేదు జగన్ గారు. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి రాజధాని పనులు వేగవంతంగా కొనసాగిస్తున్నారు. దాంట్లో అభివృద్ధి, రాజధానిలో అభివృద్ధి పనులు కానీ ఏమైనా అక్కడ కట్టడాలు కానీ మొత్తం వేగవంతంగానే జరుగుతున్నాయి, చేస్తున్నారు.
సార్, మరి ఎంతో మరి మెయిన్ విద్యా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్పారు. మరి ఆ దిశగా ఏం చేస్తున్నారు?
అన్నారు. మొన్న వదిలేరండి, కొన్ని ఇచ్చారు కూడా. ఇచ్చినందుకు చాలా సంతోషం అయ్యి. అంటే ఒకేసారి ఇవ్వాలంటే ఏ ప్రభుత్వం అయినా ఇవ్వదు కదా, అంచెలంచెలుగా వదులుతున్నారు.
చెప్పండి
అప్పుడు టాపీ మేస్త్రులు ఇబ్బంది పడేవాళ్ళు అండి, ఉసిక దొరక్క, పనులు లేక. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఉసుక ఫ్రీ ఉసుక అని వదిలారు. అంటే మనం తోలుకుంటే అక్కడికి పోతే ఆ పడవలోంచి తీసుకొచ్చి నాలుగు వందలు ఇస్తే లోడింగ్ చేస్తారు, మన ట్రాక్టర్లు పెట్టి మనం తోలుకోవచ్చు. దాని మూలాన టాపీ మేస్త్రులు పనులు కూడా బాగానే ఉన్నాయి, బాగానే చేసుకుంటున్నారు వాళ్ళు, బాగా పనులు జరుగుతున్నాయి అన్నారు. ఆ ఐదు సంవత్సరాలు టాపీ మేస్త్రులు కూడా పనులు లేక ఇబ్బంది పడ్డారు. ఏ పనులు వాళ్ళైనా ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. అది మద్యం పాలసీ కానివ్వండి, లా ఆర్డర్గా ఆర్డర్ కానివ్వండి, అన్నీ బాగానే ఉన్నాయండి. మద్యం పాలసీ కూడా అప్పుడు లోగడా ఉన్నంత ఇది లేదు, ఇప్పుడు బాగానే ఉంది. లా అండ్ ఆర్డరు బాగానే ఉందండి.
సార్. మరి త్వరలో ఇంకొక ఆరు నెలలకి స్థానిక సంస్థల పదవీ కాలం పూర్తవుతుంది. మరి త్వరలో మళ్ళీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. మరి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారా
సిద్ధంగానే ఉన్నారండి. రేపు స్థానిక సంస్థల్లో మున్సిపాలిటీలు కానివ్వండి, మండలాలు కానివ్వండి, గ్రామ పంచాయతీలు కానివ్వండి, ఎప్పుడు వచ్చినా ఎదుర్కోవటానికి సిద్ధంగానే ఉన్నారు.
సార్? ఇప్పుడు ముఖ్యంగా కార్యకర్తలకి ఏం కోరుకుంటున్నారు సార్? మరి కూటమి ప్రభుత్వము కార్యకర్తలకి ఏం చేస్తే బాగుంటుంది? కార్యకర్తలు అంటే మీ మీరు చెప్పండి, మీ గురించి, కార్యకర్తల గురించి మీ మాట చెప్పండి
కార్యకర్తలు ఏదన్నా అవసరాలు పనులు ఉన్నాయి చేస్తూనే ఉన్నామండి. ఎవరి పనులు ఏదన్నా ఉండా ఇబ్బంది ఏం లేకుండా పనులు జరుగుతూనే ఉన్నాయి కార్యకర్తలకు కూడా.
సార్. ఎమ్మెల్యే గారు మరి ప్రజలకి కార్యకర్తలకి అందుబాటులో ఉంటున్నారా?
అందుబాటులోనే ఉంటాడండి, ఎప్పుడూ లైన్ మీద తిరుగుతూనే ఉంటాడు. మైలవరం వస్తాడు రోజు, రోజు ఇటు రోజు అయినా వస్తాడు, కలుస్తాడు, అందరితో మమేకంగా బాగానే ఉంటాడు, బాగానే ఉంటారు.